Good morning friends, welcome to SMS study circle. So మనం బయాలజీ 9th class లో భాగంగా కణం మౌలిక ప్రమాణంలో పార్ట్ 3 చెప్పుకున్నాం ఫ్రెండ్స్ లాస్ట్ క్లాస్ లో. ఇది part 4, దాని కంటిన్యూటీగా part 4. సో మనం పార్ట్ 3లో ప్లాస్మా పొర, కణానికి ఉన్నటువంటి ముఖ్యమైన మూడు లక్షణాల్లో ప్లాస్మా పొర గురించి చెప్పుకున్నాం. రెండవది కేంద్రకం, కేంద్రకం గురించి ఈ క్లాస్ లో కేంద్రకం గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్, కేంద్రకం గురించి. సో ఇక్కడ కేంద్రకం అనేది కణంలో కణాంగాలలో ప్రధానమైనది. కేంద్రకం అనేది కణంలో ఉన్నటువంటి కణాంగాలలో ప్రధానమైన కణాంగం వచ్చేటప్పటికి కేంద్రకం. సో ఈ కేంద్రకం అనేది ముదురు రంగులో ఉంటుంది. కేంద్రకం అనేది ముదురు రంగులో ఉంటుంది, గుండ్రంగా అండాకారపు చుక్కలాగా ఉంటుంది. మనం ఎలక్ట్రానిక్ సూక్ష్మదర్శినితో అబ్జర్వ్ చేసినప్పుడు ముదురు రంగులో ఉన్నటువంటి గుండ్రమైన అండాకారపు చుక్క వలె ఉన్నటువంటి నిర్మాణాన్ని కేంద్రకం అంటాం, కేంద్రకం అంటాం ఫ్రెండ్స్. ఈ కేంద్రకంకి యొక్క ప్రధాన పాత్ర, కణానికి సంబంధించి కేంద్రకం యొక్క ప్రధాన పాత్ర ఏందయ్యా అంటే కణ ప్రత్యుత్పత్తికి తోడ్పడుతుంది, కణ ప్రత్యుత్పత్తికి తోడ్పడుతుంది. అలాగే కణం అభివృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. అలాగే కణం పరిపక్వ సమయంలో కణం యొక్క రూపాన్ని నిర్ణయించడంలో తోడ్పడుతుంది. పర్యావరణంతో పాటుగా ఈ కేంద్రకం అనేది కణ పరిపక్వ సమయంలో కణం యొక్క రూపం ఎలా ఉంటుందో నిర్ణయించడంలో తోడ్పడుతుంది. సో ప్రధానమైనటువంటి మూడు ప్రధానమైన పాత్రలు నిర్వహిస్తుంది కేంద్రకం. ఒకటి కణ ప్రత్యుత్పత్తి. కణ ప్రత్యుత్పత్తి అంటే ఒక కణం రెండు కణాలుగా విడిపోవడాన్ని, ఆ రెండు కణాలు మళ్ళా ఫర్దర్ గా కొన్ని కణాలుగా విడిపోవడాన్ని, ఆ విధంగా కణ ప్రత్యుత్పత్తిలో ప్రధాన భాగంగా కేంద్రకం పోషిస్తుంది. ఆ తర్వాత ఆ కణం అభివృద్ధి చెందడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కణం అభివృద్ధి చెందడంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. కణం పరిపక్వ సమయంలో కణం యొక్క రూపాన్ని నిర్ణయించడంలో పర్యావరణంతో పాటుగా కేంద్రకం అనేది ప్రధాన పాత్ర పోషిస్తుంది ఫ్రెండ్స్. సో ఇవి కేంద్రకం యొక్క ప్రధాన పాత్రలు. సో నెక్స్ట్ అలాంటి కేంద్రకానికి ఆవరించి మనకి కేంద్రక త్వచం ఉంటుంది. సో ఇది మనం కేంద్రకం అనుకుంటే, ఇది కేంద్రకం అనుకుంటే దీన్ని ఆవరించి ఒక త్వచం ఉంటుంది ఫ్రెండ్స్. దాన్నే కేంద్రక త్వచం అంటాం. దీన్ని ఆవరించి ఒక త్వచం ఉంటుంది, దీన్ని మనం కేంద్రక త్వచం అంటాం, కేంద్రక త్వచం. సో ఈ కేంద్రక త్వచం ఎలా ఉంటుందయ్యా అంటే రంధ్రాలు కలిగి ఉండి పదార్థ రవాణాకు ఉపయోగపడుతుంది. పదార్థ రవాణాకు ఉపయోగపడుతుంది. ఏంటది? కేంద్రక త్వచం అనేది. సో కేంద్రకం లోపల కేంద్రకం. సో ఇది మనం ఒక కేంద్రకం అనుకుంటే దీని లోపల ఉన్న పదార్థాలు, కేంద్రక లోపల పదార్థాలు, ఇదంతా ఒక కణం, ఇది ఒక కణం అనుకుంటే, ఇది కేంద్రకం అనుకుంటే దీని లోపల ఉన్న పదార్థాలు, ఇది కణద్రవ్యం ఫ్రెండ్స్, కణద్రవ్యం. ఈ కేంద్రకం లోపల ఉన్న పదార్థాలు కణద్రవ్యంలోకి వెళ్ళాలన్నా, కణద్రవ్యంలోని పదార్థాలు కేంద్రకంలోకి రావాలన్నా ఈ కేంద్రక త్వచం అనేది మెయిన్ ఇంపార్టెంట్. మెయిన్ ఈ కేంద్రక త్వచం ద్వారా పదార్థాలు రవాణా అవుతాయి. కేంద్రకం లోపల ఉన్న పదార్థాలు కణద్రవ్యంలోకి వెళ్ళాలన్నా, కేంద్రక లోపల ఉన్న పదార్థాలు కణద్రవ్యంలోకి వెళ్ళాలన్నా, కణద్రవ్యం నుంచి పదార్థాలు కేంద్రకం లోపలికి రావాలన్నా ప్రముఖ పాత్ర పోషించేది ఏందయ్యా అంటే కేంద్రక త్వచం. కేంద్రక త్వచం. అలాంటి కేంద్రక త్వచం రంధ్రాలు కలిగి ఉండి పదార్థ రవాణాకు ఉపయోగపడుతుంది. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సో ఇది కేంద్రకం. అలాంటి కేంద్రకం వెరీ వెరీ ఇంపార్టెంట్. అలాంటి కేంద్రకం కణ విభజన సమయంలో ఎలా ఉంటుంది, కణ విభజన జరిగితే ఎలా ఉంటుంది, కణ విభజన జరగనప్పుడు ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి చూద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ ఈ కణ విభజన అనేది జరిగినప్పుడు, కణ విభజన జరిగింది, కణం లోపల కణ విభజన జరిగినప్పుడు కేంద్రకం అనేది కడ్డీల వంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. కడ్డీల వంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. సో ఫస్ట్ ఒకసారి ఇది చూడండి ఫ్రెండ్స్, కణ విభజన జరిగినప్పుడు కేంద్రకం అనేది కడ్డీల వంటి నిర్మాణాలు గల క్రోమోజోమ్లు ఉంటాయి. కణ విభజన జరిగినప్పుడు కేంద్రకం లోపల ఉన్నటువంటి నిర్మాణాలు ఏందయ్యా అంటే క్రోమోజోమ్లు. ఈ క్రోమోజోమ్లు ఎలా ఉంటాయి? కడ్డీల వంటి నిర్మాణాలుగా ఉంటాయి. అలాంటి క్రోమోజోము డిఎన్ఏ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటుంది. అలాంటి క్రోమోజోము డిఎన్ఏ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటుంది. మీకు ఈ కణ విభజన జరిగినప్పుడు ఈ కేంద్రకం, క్రోమోజోమ్లు, డిఎన్ఏ ప్రోటీన్లు అది అర్థం కావాలి అంటే ఫస్ట్ ఇక్కడ చూడండి, కణ విభజన జరగలేదు అనుకోండి, కేంద్రకం కణం లోపల కణ విభజన జరగలేదు. జరగకపోతే కేంద్రకంలో క్రోమాటిన్ అనే పదార్థం ఉంటుంది. ఫస్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, కణ విభజన జరగలేదు ఎక్కడ? కణం లోపల. కణం లోపల కణ విభజన జరగకపోతే అప్పుడు కేంద్రకంలో క్రోమాటిన్ పదార్థం ఉంటుంది. ఆ క్రోమాటిన్ పదార్థంలో భాగంగా డిఎన్ఏ ఉంటుంది. క్రోమాటిన్ పదార్థంలో భాగంగా డిఎన్ఏ ఉంటుంది. ఈ క్రోమాటిన్ పదార్థం ఎలా ఉంటుంది అంటే చిక్కుబడిన దారం లాగా ఉంటుంది. ఇది పాయింట్, చాలా ఇంపార్టెంట్. కణ విభజన అనేది జరగలేదు ఎక్కడ? కణంలో. కణంలో కణ విభజన జరగనప్పుడు కేంద్రకం లోపల క్రోమాటిన్ అనే పదార్థం చిక్కుబడిన దారం లాగా ఉంటుంది. దీంట్లో భాగంగా డిఎన్ఏ ఉంటుంది. దీంట్లో భాగంగా డిఎన్ఏ అనేది ఉంటుంది. అంటే డిఎన్ఏ ఖచ్చితంగా ఎక్కడ ఉంటుంది? కేంద్రకంలో ఉంటుంది. బట్ కేంద్రకంలో ఎక్కడ ఉంటుందంటే క్రోమాటిన్ పదార్థంలో భాగంగా ఉంటుంది. ఎప్పుడు? కణ విభజన జరగకపోతే. సో రైట్, ఇప్పుడు చూడండి, ఒకవేళ కణ విభజన జరిగింది, కణ విభజన జరిగింది. అప్పుడు కణ విభజన గనక జరిగితే ఈ క్రోమాటిన్ పదార్థం క్రోమోజోములుగా మారుతుంది. ఈ క్రోమోజోములుగా మారుతుంది. ఏది? క్రోమాటిన్ పదార్థం. ఈ క్రోమాటిన్ పదార్థం అనేది క్రోమోజోములుగా మారుతుంది. అదే ఫ్రెండ్స్ ఇక్కడ చెప్పింది మనం, కణ విభజన జరిగినప్పుడు కేంద్రకం లోపల క్రోమోజోముల వంటి కడ్డీల వంటి నిర్మాణాల వంటి క్రోమోజోములు ఉంటాయి. మరి ఈ క్రోమోజోములు ఎక్కడ నుంచి వస్తాయంటే క్రోమాటిన్ పదార్థం నుంచి వస్తాయి. కణ విభజన జరగకపోతే కేంద్రకం లోపల క్రోమాటిన్ పదార్థంలో భాగంగా డిఎన్ఏ ఉంటుంది, అది చిక్కుబడిన దారం వలె ఉంటుంది. కణ విభజన జరిగినప్పుడు ఈ క్రోమాటిన్ పదార్థం క్రోమోజోములుగా మారిపోతాయి. ఆ క్రోమోజోములు ఎలా ఉంటాయంటే కడ్డీల వంటి నిర్మాణాలు ఏర్పడతాయి. ఈ క్రోమోజోములు దేంతో నిర్మితమై ఉంటాయి అంటే డిఎన్ఏ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. డిఎన్ఏ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. అలాంటి క్రోమోజోముల్లో డిఎన్ఏ అణువులు ఉంటాయని చెప్పాం కదా. ఈ డిఎన్ఏ అణువుల లోపల ఏముంటాయంటే జన్యువులు ఉంటాయి. డిఎన్ఏ అణువుల లోపల జన్యువులు ఉంటాయి. జన్యువుల్లో జన్యు సమాచారం ఉంటుంది. ఈ జన్యు సమాచారం తల్లిదండ్రుల నుండి తరువాత తరానికి అందజేయబడుతుంది. ఇది జరిగే ప్రాసెస్. సో క్రోమోజోమ్ లోపల డిఎన్ఏ ప్రోటీన్లతో నిర్మితమై ఉంటాయి. ఈ క్రోమోజోమ్ లోపల ఉన్న డిఎన్ఏ అణువులలో జన్యువులు ఉంటాయి. ఆ జన్యువుల్లో జన్యు సమాచారం ఉంటుంది. ఆ జన్యు సమాచారం తల్లిదండ్రుల నుండి తర్వాత తరానికి అందజేయబడుతుంది. అలాంటి డిఎన్ఏ అణువులు మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే ఆ కణాన్ని నిర్మించడానికి లేదా కణాన్ని ఏర్పరచడానికి. అంటే రెండు ఒకటే ఫ్రెండ్స్. కణాన్ని నిర్మించాలన్నా కణం ఏర్పరచాలన్నా మనకి డిఎన్ఏ అనేది ఖచ్చితంగా డిఎన్ఏ అణువులు కావాల్సిందే. అవి దానికి కావాల్సిన సమాచారాన్ని కలిగి ఉంటాయి. అంటే ఒక కణం నిర్మించాలన్నా ఒక కణం ఏర్పరచాలన్నా మనకి కావాల్సిన సమాచారాన్ని కలిగి ఉండేది ఏదయ్యా అంటే డిఎన్ఏ అణువులు. అలాంటి డిఎన్ఏ అణువులు ఎక్కడ ఉంటాయంటే క్రోమోజోమ్ లో ఉంటాయి. ఈ క్రోమోజోములు ఏ షేప్ లో ఉంటాయంటే కడ్డీల వంటి నిర్మాణంలో ఉంటాయి. ఇదంతా ఎప్పుడంటే కణ విభజన జరిగినప్పుడు. ఒకవేళ కణ విభజన జరగకపోతే ఆ క్రోమోజోములు ఎక్కడ ఉంటాయి? క్రోమాటిన్ పదార్థంలో భాగంగా అయినటువంటి డిఎన్ఏలో ఉంటాయి అన్నమాట. సో చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, సింపుల్. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆ కేంద్రక త్వచం అన్నాం కదా మనం, కేంద్రకాన్ని ఆవరిస్తా మనకి కేంద్రక త్వచం ఉంటుందని చెప్పాం. సో ఈ కేంద్రక త్వచాన్ని ఆధారంగా చేసుకుంటే సో మనకి ఇక్కడ కేంద్రక పూర్వ కణాలని, నిజ కేంద్రక కణాలని రెండు రకాలుగా డివైడ్ చేస్తారు. అంటే కేంద్రక త్వచం, కేంద్రకం చుట్టూ ఉన్న త్వచం ఆధారంగా మనం రెండు రకాల వర్గీకరణ చేయవచ్చు. ఒకటి కేంద్రక పూర్వ కణాలు, రెండు నిజ కేంద్రక కణాలు. కేంద్రక పూర్వ కణాలని ప్రోకారియట్స్ అంటాం, నిజ కేంద్రక కణాలని యూకారియట్స్ అంటాం. ప్రోకారియట్స్ అంటే కేంద్రక పూర్వ కణాలు అంటే దీంట్లో కేంద్రకం చుట్టూరా కేంద్రక త్వచం అనేది ఉండదు. కేంద్రకం చుట్టూరా కేంద్రక త్వచం అనేది ఉండదు. దీంట్లో కేంద్రకం చుట్టూరా కేంద్రక త్వచం అనేది ఉంటుంది. కేంద్రక త్వచం అనేది ఉంటుంది. కేంద్రకానికి ఉన్నటువంటి కేంద్రక త్వచం ఆధారంగా రెండు రకాలుగా వర్గీకరణ చేస్తే జీవుల్ని కేంద్రక పూర్వ కణాలని, నిజ కేంద్ర కణాలని అంటారు. నిజ కేంద్రక పూర్వ కణాలలో కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉండదు, స్పష్టమైన కేంద్రకం కనబడదు, స్పష్టమైన కేంద్రకం ఉండదు. అలాగే త్వచంతో కూడిన కణాంగాలు కూడా ఉండవు, త్వచంతో కూడిన కణాంగాలు కూడా ఉండవు. దేంట్లో? కేంద్రక పూర్వ కణాలలో స్పష్టమైనటువంటి కేంద్రకం కనబడదు. అలాగే దాని కణం లోపల ఉన్నటువంటి కణాంగాలు ఉండవు, త్వచంతో కూడినటువంటి కణాంగాలు కూడా ఉండవు. మరి కేంద్రక పూర్వ కణాలకు ఉదాహరణగా ఏం చెప్పొచ్చయ్యా అంటే చాలా చాలా ఇంపార్టెంట్, 2019 DSC లో ఇచ్చారు SGT, 2019 DSC SGT paper లో ఇచ్చారు. కేంద్రక పూర్వ కణాలకి ఉదాహరణగా ఏది చెప్పొచ్చయ్యా అంటే ఒకటి బ్యాక్టీరియా, రెండు నీలి ఆకుపచ్చ శైవలాలు. అంటే జంతువుల్లో వచ్చేటప్పటికి జంతు వర్గంలో బ్యాక్టీరియా, వృక్ష వర్గంలో వచ్చేటప్పటికి నీలి ఆకుపచ్చ శైవలాలు. సో ఈ రెండింటిని మనం కేంద్రక పూర్వ కణాలు అంటాం. మరి వీటి కణాలకి ఆవరించి కేంద్రక త్వచం ఉండదు, అందుకే వాటిని కేంద్రక పూర్వ కణాలు అన్నారు. మరి అలాంటి బ్యాక్టీరియాలో కణాంగాలు ఉండవు, కేంద్రకమేమో స్పష్టంగా కనబడదు, కేంద్రక ప్రాంతం సరిగ్గా ఏర్పడదు, అయినా కేంద్రక ఆమ్లాలు ఉంటాయి. అంటే కణద్రవ్యం లాంటి పదార్థం ఉంటుంది, ఆ కణద్రవ్యం లాంటి పదార్థాలు ఉంటాయి, ఆ లోపల కణాంగాలతో త్వచంతో కూడిన కణాంగాలు ఉండవు. సో ఇలా కేంద్రక ఆమ్లాలను కలిగి ఉండి కేంద్రక ప్రాంతం సరిగ్గా ఏర్పడినటువంటి ఆ భాగాన్ని న్యూక్లియాయిడ్ అంటారు. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, న్యూక్లియాయిడ్ అంటారు. అంటే న్యూక్లియాయిడ్ అంటే ఏందయ్యా అంటే కేంద్రక పూర్వజీవి ఉదాహరణ అయినటువంటి బ్యాక్టీరియాలో బ్యాక్టీరియా కణం లోపల కేంద్రక ప్రాంతం అనేది సరిగ్గా ఏర్పడదు, అయినా కేంద్రక ఆమ్లాలు ఉంటాయి. కేంద్రక ఆమ్లాలు ఉన్నప్పటికీ కేంద్రక ప్రాంతం సరిగ్గా ఏర్పడినటువంటి ఆ ప్రాంతాన్ని న్యూక్లియాయిడ్ అంటారు. దానికి ఎగ్జాంపుల్ గా బ్యాక్టీరియా. బ్యాక్టీరియా ఏ కేంద్రక పూర్వ కణానికి ఎగ్జాంపుల్ అన్నమాట. అలాంటి కేంద్రక పూర్వ కణానికి ఇంకొక ఎగ్జాంపుల్ నీలి ఆకుపచ్చ శైవలాలు. మరి నీలి ఆకుపచ్చ శైవలాలలో లోపల కణాంగాలలో పత్రహరితం మామూలుగా అయితే కణాంగాలు ఉండవని చెప్పాం కదా, అయినా సరే ఇందులో ఆ పత్రహరితం అనేది త్వచయిత కోశాల్లో భాగంగా ఉంటుంది. దేంట్లో? నీలి ఆకుపచ్చ శైవలాల లోపల త్వచయిత కోశాలలో భాగంగా పత్రహరితం ఉంటుంది కాబట్టి కిరణజన్య సమయోగక్రియ జరుపుకుంటాయి. మామూలుగా అయితే ఈ కేంద్రక పూర్వ కణాలలో కిరణజన్య సమయోగక్రియ జరుపుకోవడానికి కావాల్సినటువంటి కణాంగమైనటువంటి ప్లాస్టిడ్ ఉండదు. మరి ప్లాస్టిడ్ లేకపోతే కిరణజన్య సమయోగక్రియ జరగదు. అయినా సరే ఈ నీలి ఆకుపచ్చ శైవలాలలో కిరణజన్య సమయోగక్రియ ఎలా జరుగుతుందయ్యా అంటే త్వచయిత కోశాల్లో భాగంగా ఉన్న పత్రహరితం ఉండడం వల్ల ఇది జరుగుతుంది కిరణజన్య సమయోగక్రియ. నెక్స్ట్ నిజ కేంద్రక కణాలు. మరి నిజ కేంద్రక కణాలు అంటే కేంద్రకం చుట్టూరా కేంద్రక త్వచం అనేది ఉంటుంది కాబట్టి దాన్ని నిజ కేంద్రక కణాలు అన్నారు, దాన్ని యూకారియట్స్ అన్నారు. అంటే దీనికి ఎగ్జాంపుల్ చెప్పిన బ్యాక్టీరియా, నీలి ఆకుపచ్చ శైవలాలు తప్ప అవి తప్ప మిగిలినవన్నీ దేని కిందకు వస్తాయి? నిజ కేంద్ర కణాల కిందకు వస్తాయి. నిజ కేంద్రక కణాలు అంటే మొక్కలు, జంతువులు అన్ని దేని కింద? నిజ కేంద్రక కణాల కిందకు వస్తాయి. మరి అలాంటి వాటిల్లో కిరణజన్య సంయోగక్రియ జరుపుకోవడానికి ఒక ప్రత్యేకమైన కణాంగాలు ఉన్నాయి. ఆ కణాంగాలే ప్లాస్టిడ్లు అంటారు. అలాంటి ప్లాస్టిడ్లు కేంద్రక పూర్వ కణాల్లో ఉండవు, అయినా సరే కిరణ సంయోగక్రియ జరుగుతుంది. మరి అలా జరగడానికి ఇక్కడ కారణం ఏంటంటే ఆ త్వచయిత కోశాల్లో ఉన్నటువంటి పత్రహరితం ఉండడం వల్ల జరుగుతుంది. అదే నిజ కేంద్రక కణాల్లో కిరణజన్య సంయోగక్రియ జరగడానికి ప్రత్యేకమైన కణాంగాలు ఉంటాయి, వాటిని ప్లాస్టిడ్లు అంటారు. ఆ ప్లాస్టిడ్ల లోపల పత్రహరితం ఉంటుంది కాబట్టి కిరణజన్య సంయోగక్రియ అనేది జరుగుతుంది. ఈ నిజ కేంద్ర కణాల్లో స్పష్టమైన కేంద్రకం కనబడుతుంది, త్వచంతో కూడిన కణాంగాలు ఉంటాయి, త్వచంతో కూడిన కణాంగాలు ఉంటాయి. ఇంకొకసారి ఫ్రెండ్స్ ఫైనల్ గా, సో కేంద్రకం అంటే కణం లోపల ఉన్నటువంటి కణాంగాలలో ఇంపార్టెంట్ అయినటువంటి ఒక కణాంగం కేంద్రకం. ఎలా ఉంటుంది? ముదురు రంగులో ఉంటుంది. ఏ ఆకారంలో ఉంటుంది? గుండ్రంగా అండాకారపు చుక్కలాగా కనబడుతుంది. దీని యొక్క ప్రత్యేక విధులు ఏమిటి? కణ ప్రత్యుత్పత్తిలో, అలాగే కణం అభివృద్ధి చెందడంలో, అలాగే కణం పరిపక్వ సమయంలో కణం యొక్క రూపాన్ని నిర్ణయించడంలో పర్యావరణంతో పాటు ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాంటి కేంద్రకానికి ఆవరించి త్వచం ఉంటుంది, దాన్నే కేంద్రక త్వచం అంటాం. ఆ కేంద్రక త్వచం ఆధారంగా మనం జీవుని రెండు రకాలుగా వర్గీకరించవచ్చు. కేంద్రక పూర్వ కణాలు, నిజ కేంద్రక కణాలు, ప్రోకారియట్స్, యూకారియట్స్. కేంద్రక పూర్వ కణానికి ఎగ్జాంపుల్స్ గా ఏం చెప్పొచ్చు అంటే బ్యాక్టీరియా కణము, నీలి ఆకుపచ్చ శైవలాలు, నీలి ఆకుపచ్చ శైవలాలు. మరి బ్యాక్టీరియా కణం లోపల కణాంగాలు ఉండవు కాబట్టి, కేంద్రకం స్పష్టంగా కనబడదు కాబట్టి, త్వచంతో కూడిన కణాంగాలు ఉండవు కాబట్టి, సో కేంద్రక ప్రాంతం సరిగ్గా ఏర్పడదు. అయినా సరే కేంద్రక ఆమ్లాలతో కూడినటువంటి ఏరియా ఉంటుంది. ఆ ఏరియాని న్యూక్లియాయిడ్ అంటాం, న్యూక్లియాయిడ్ అంటాం. సో నీలి ఆకుపచ్చ శైవల లోపల జనరల్ గా మనకి ప్లాస్టిడ్లు అనేటటువంటివి ఉండవు, కణంగా లేవు కాబట్టి. మరి ఇందులో కూడా మన కిరణ సమయంలో జరుగుతుంది అంటే దానికి కారణం ఏందయ్యా అంటే ఆ నీలి ఆకుపచ్చ శైవలాల్లో ఉన్నటువంటి త్వచయిత కోశాల్లో పత్రహరితం అనేది పదార్థం ఉండడం వల్ల మనకు అక్కడ కిరణజన్య సంయోగక్రియ జరుగుతుంది. నెక్స్ట్ నిజ కేంద్ర కణాలను యూకారియట్స్ అంటాం. స్పష్టమైన కేంద్రకం కనబడుతుంది, త్వచంతో కూడిన కణాంగాలు ఉన్నాయి. ఇక్కడ కిరణజన్య సంయోగక్రియ వంటి ఫంక్షన్ జరగాలి అంటే ఖచ్చితమైనటువంటి ప్లాస్టిడ్ లో అనబడే కణాంగాలు ఉంటాయి. సో నెక్స్ట్ ఈ కేంద్రక త్వచం అనేది ఎలా ఉంటుంది అంటే రంధ్రాలు కలిగి ఉండి కేంద్రకం లోపల ఉన్న పదార్థాలు ఘనద్రవ్యంలోకి, కణద్రవ్యం లోపల ఉన్న పదార్థాలు కేంద్రకంలోకి రవాణా జరగాలంటే కేంద్రక త్వచం కావాలి. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఈ కణ విభజన గురించి మనం కణ విభజన కణం లోపల కణ విభజన జరగలేదనుకోండి, జరగలేదు, అప్పుడు కేంద్రకం లోపల క్రోమాటిన్ పదార్థం ఎలా ఉంటుంది అంటే చిక్కుబడిన దారం లాగా ఉంటుంది, దాని లోపల డిఎన్ఏ ఉంటుంది.
చిక్కుబడిన దారం లాగా ఉండి దాని లోపల డిఎన్ఏ ఉంటుంది. ఒకవేళ కణ విభజన గనక జరిగితే అలాంటి క్రోమాటిన్ పదార్థం, అలాంటి చిక్కుబడిన దారం లాగా ఉన్నటువంటి క్రోమాటిన్ పదార్థం కడ్డీల వంటి నిర్మాణాలైనటువంటి క్రోమోజోములుగా మారిపోతాయి. మరి ఆ క్రోమోజోములో ఏముంటాయి? డిఎన్ఏ ప్రోటీన్లతో తయారై ఉంటాయి. అంటే క్రోమోజోమ్ లో డిఎన్ఏ ఉంటుంది. ఆ డిఎన్ఏ లోపల ఏముంటుంది? జన్యువులు ఉంటాయి. జన్యువులు జన్యు సమాచారాన్ని కలిగి ఉంటాయి. అవి తల్లిదండ్రుల నుండి తర్వాత తరానికి సమాచారాన్ని పంపిస్తాయి. అలాంటి డిఎన్ఏ అణువులు మనకి ఎందుకు ఉపయోగపడతాయి అంటే కణాన్ని నిర్మించడానికి, కణాన్ని ఏర్పరచడానికి, దానికి కావలసిన సమాచారం అందించడానికి డిఎన్ఏ అణువులు ఉపయోగపడతాయి. ఇది ఫ్రెండ్స్, thank you.